ఈ వారం ఎలిమినేషన్ అయ్యేది ఎవరు? ఎవరు ఈ టికెట్ ఫినాలేలో గెలుస్తారు అనుకుంటున్నారు? సో ఇప్పుడు తనూజ గెలుస్తుంది అని అందరూ అంటున్నారు. భరణి గారు కప్పు కొట్టే ఛాన్స్ ఉందా? టాప్ ఫైవ్ లోని ఉండే వ్యక్తులకి ఆ స్థానం గెలుచుకున్నారు. హాయ్, హలో, నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొడియండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వస్తే, మనం లోపల ఉండే కంటెంటర్స్ కోసం బయట ఉన్న ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని మీకు తెలియపరచడం కోసం మా ప్రతినిధి బయటికి వెళ్ళాడు. అక్కడ కొంత బుజ్జిని తీసుకొచ్చి మీకు బుజ్జి బుజ్జిగా ఇచ్చేస్తాడు, మీరు చూసేయండి.
ఈ వీక్ ఫస్ట్ ఫైనలిస్ట్ గా పడాల పవన్ కళ్యాణ్ వెళ్ళాడు కదా, దాని గురించి.
ఉమ్, ఉమ్. కళ్యాణ్ పడాల చెప్తున్నాం కదా, Bigg Boss season nine Bigg Boss చరిత్ర ఉన్నంత వరకు కళ్యాణ్ పడాల అనే పేరు వినిపిస్తుంది. ఎందుకంటే ఒక కామనర్గా ఒక కామనర్గా bigg boss సీజన్ నైన్లోకి ఎంటర్ అయ్యి కంటెస్టెంట్ అయ్యి క్యాప్టెన్సీ రెండు సార్లు గెలిచి, అది కూడా అంతమంది సెలబ్రిటీలతో పోరాడి గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలిచాడు. సో bigg boss సీజన్ లేకి ఇక ప్రీ ఇంకా రాబోయే ప్రతి ఒక్క కామనర్కి కళ్యాణ్ పడాల అయితే ఇన్స్పిరేషన్గా నిలబోతున్నారు.
బ్రో, రీతు ఏ కారణాల వల్ల వెళ్ళిపోయింది అనుకుంటున్నాను?
చెప్తున్నాను కదా, రీతు చౌదరి గారు ఈ రెండు వారాల్లో ఆడిన గేమ్ కానీ ఖచ్చితంగా ప్రీవియస్ వీక్స్లో ఆడింటే ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటారు. అప్పుడు గేమ్ సరిగ్గా ఆడలేదు, అట్లా డీమన్ పవన్తో ఉంటుంది, అలా ఇలా ఎక్కువగా ఏడుస్తుంది, అలా కొంచెం నెగిటివిటీ వచ్చేసిన దానివల్ల తనకైతే ఓటు తక్కువ పడి అలా బయటకు వెళ్ళిపోయారు తప్ప ఈ గేమ్స్ పేరుతో ఖచ్చితంగా ఆడింటే ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటారు.
బ్రో, రీతు భరణి గారు రీతు ఒక గేమ్ ఆడినప్పుడు, ఆ ట్రయాంగిల్స్ ఆ గేమ్ ఆడినప్పుడు రింగు దాచిపెట్టేసింది, తర్వాత కొద్దిగా ఆ, అన్నట్టు చీటింగ్ చేసా అన్నట్టు అని చెప్పారు కదా, దాని గురించి.
రీతు చౌదరి భరణి గారు గేమ్లో ఖచ్చితంగా జ భరణి గారు రీతు చౌదరి చాలా మంచిగా ఆడారు. రీతు చౌదరి కూడా చాలా గేమ్ స్పిరిట్తో తనకి ధీటుగా పోరాడింది. సో ప్రీవియస్ ఫస్ట్ స్టెప్లో చూసుకుంటే ఖచ్చితంగా రీతు చౌదరి మంచిగా ఆడింది, తనకన్నా ఫాస్ట్గా రింగ్స్ వేసింది, ఫాస్ట్గా తెచ్చింది. బట్ అక్కడ ఎర్రర్స్ అంటే ఆ ట్రయాంగిల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకుంటే ట్రయాంగిల్స్ పర్ఫెక్ట్గా భరణి గారిది కూడా లేదు, రెండు ఉన్నాయి కొంచెం పక్కకు కొంచెం సెట్ అయినట్టుగా. అది కార్పెంటరీలో ఖచ్చితంగా రాలేదు ఏమో చెప్పచ్చు, కానీ మరీ వెరైటీగా ఉంది, వేరే ట్రయాంగిల్ కాదు, అది స్క్వేర్ రెక్టాంగిల్ చెప్పడానికి లేదు. గేమ్ అంతా అయిపోయి సెకండ్ ఛాన్స్ మళ్ళీ ఇచ్చిన తర్వాత రీతు చౌదరి గేమ్ దాన్ని దాచిపెట్టుకుంది. ఇంకేమైనా లైక్ అదొక గేమ్ ఇదంటారు కదా, అలా తను ఒక రకంగా గేమ్లో దాచిపెట్టుకుని దాన్ని ఆడనీకని చేద్దాం అనుకునింది. బట్ ఇదేదో వేరేగా పోర్ట్రేట్ అవుతుందని ఖచ్చితంగా వెంటనే పక్కన పడేసేసింది, అక్కడ ఉన్న డ్రమ్లో పడేసేసింది. సో ఫైనల్గా అయితే చూసుకుంటే భరణి గారే కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఇంతవరకు ఆడాం కదా లాస్ట్కి వచ్చి ఇలా అయిపోయామని కొంచెం ఎమోషనల్గా అయ్యారనిపించింది. రీతు చౌదరి గారికి అది ఖచ్చితంగా భరణి గారితో ధీటుగా పోరాడింది, గెలిచింది.
బ్రో, ఇమాన్యుల్ ఆ, భరణి సుమన్ గెలిచేస్తాడేమో, ఆ, భరణి అని గెలిచేస్తాడు అలా వాళ్ళపైన కొద్దిగా అటు ఇటుగా ఉన్నాడు కదా, కొద్దిగా ఫేక్గా ఆడుతున్నారు అంటున్నారు.
ఎవరితో అన్నప్పుడు
ఆ, మన ఇది పడాల పవన్ కళ్యాణ్తో కానీ డెమోన్తో కానీ సుమన్ గెలిచేస్తాడేమో, సుమన్ అన్న ఆడేస్తాడేమో అని
సుమన్ అన్న గెలిచేస్తాడేమో ఆడేస్తాడేమో అంటే సుమన్ గారికి ప్రీ ప్లాన్స్ ఉండవు, ఇన్స్టెంట్గా ప్లాన్స్ తీసుకునేస్తాడు. ఇన్స్టెంట్గా అంటే ప్రీ ప్లాన్గా అరే వాళ్ళని తీయాలా గెలిస్తే నేను వాళ్ళని తీయాలని ప్రీ ప్లాన్లో ఉండడు. సో ఇన్స్టెంట్గా గెలిచాడా టక్కని ఆ నిమిషానికి ఏది జరగాలో అది టక్కని డెసిషన్స్ తీసుకునేస్తాడు. సో ఒకవేళ అతను గెలిచిపోతే ఏ డెసిషన్ తీసుకుంటాడో ఎవరిపైకి వస్తుందో అన్నట్టు కొంచెం భయపడ్డారు అంతే.
ఓకే, నెక్స్ట్ ఫైనలిస్ట్ ఎవరు బ్రో? కప్పు ఎవరు తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా Bigg Boss season nine trophy అయితే ఈ ముగ్గురులోనే రాబోతుంది. ఫస్ట్ కళ్యాణ్ పడాల, ఇమాన్యుయల్, తనుజ పుట్టస్వామి, వీళ్ళ ముగ్గురులోనైతే ఖచ్చితంగా Bigg Boss season nine trophy అయితే రాబోతుంది.
ఎందుకు బ్రో, రీజన్స్ ఏంటి?
రీజన్స్ ఎందుకంటే కళ్యాణ్ పడాల ఒక కంటెస్టెంట్గా వచ్చి ఫస్ట్ ఫైనలిస్ట్ వరకు మంచిగా ఆడాడు. ఎక్కడ సింపతి లేకున్నా, ఒక సోల్జర్ అనో ఒక కామన్ పర్సన్ అనో ఎక్కడ సింపతి లేకున్నా ప్రతి ఒక్కరితో ధీటుగా పోరాడి గేమ్ ఆడాడు. సో అతనికి ఓటింగ్స్ కూడా మంచిగా పడుతున్నాయి. ఇంకా తనుజ పుట్టస్వామి చూసుకుంటే టాప్లో ఫస్ట్ నుంచి ఓటింగ్ పోల్స్లో టాప్లో ఉన్నారు. ఇంకా ఇమాన్యుయల్ చూసి చెప్పనక్కర్లేదు, గేమ్ పరంగా గేమ్ మంచిగా ఆడుతున్నాడు, కామెడీ సెన్స్ కామెడీగా మంచిగా ఆడుతున్నాడు. సో ఖచ్చితంగా విన్నింగ్ అయ్యే మొత్తం క్వాలిటీస్ వీళ్ళ ముగ్గురులోనే ఉన్నాయి.
కానీ ఇమాన్యుల్ లాస్ట్కి వచ్చేసరికి ఇప్పుడు ప్రస్తుతం లాస్ట్ వీక్ నుంచి కొంచెం సెల్ఫిష్గా ఆడుతున్నాడు అంటున్నారు.
సెల్ఫిష్గా ఆడాలి. సెల్ఫిష్గా ఆడకుండా మా అమ్మ ఉంది, మా ఫ్రెండ్ ఉంది, వాళ్ళ కోసం ఆడితే కప్పు వాళ్ళకే ఇస్తారు లాస్ట్కి. సో ఖచ్చితంగా లాస్ట్కి వచ్చేసరికి సెల్ఫిష్నెస్ చూపించాలి. కప్పు ఒకరికే ఇస్తారు కాబట్టి సెల్ఫిష్నెస్ చూపించాలి. ఆ కప్పు మనకే రావాలనుకుంటే మనకి మనమే ఆడుకోవాలి, మన గురించి మనమే ఆలోచించాలి.
డెమోన్ పవన్ ఇప్పుడు ఇప్పుడన్నా మారకుండా రీతు కోసమే గేమ్ ఆడుతున్నాడు.
Yes, it's so bad brother.
last ఇప్పుడు ఎలా చూడొచ్చు?
ఎందుకంటే ఆయన ఒక strong contestant, strong physical, mental అన్నీ ఉన్న వ్యక్తి అండ్ మంచి డాన్సరు, మంచి యాక్టరు. ఫైనల్గా ఒకటి చెప్తున్నాం బ్రదర్, ఒక ఆర్టిస్ట్ అవని ఒక సెలబ్రేట్ అయిని ప్రేమలో ఉండొచ్చు, కానీ డీప్ ప్రేమలో ఉంటే మట్టుగా లైఫ్ దుబ్బేస్తుంది, అది పక్కా.
ఉమ్,
సో అది ఎగ్జాంపుల్, ఇది ఈయన డిమాండ్ ఇచ్చుకోవచ్చు. అది ఫస్ట్లో మనం కూడా అది కామెడీ ఫ్రెండ్షిప్ అనుకున్నాం, కానీ ఆయన గేమ్ మీద ఫోకస్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఉంది.
ఉమ్,
సో that's it. అందువల్లనే ఈ టికెట్ ఫైనల్లో కూడా ఓడిపోయాడు. సో టాస్క్లో, లాస్ట్ టాస్క్లో కూడా ఓడిపోయాడు.
అవును.
Yes, that's it brother.
రీతుకి భరణి గారికి టాస్క్ పడింది కదా, అందులో ఎవరు కరెక్ట్ గా పెట్టారంటారు అది?
Yes, యాక్చువల్గా ఇది కరెక్ట్గా ఏంటంటే ట్రయాంగిల్ ఎవరికీ తెలియట్లేదు అక్కడ. ట్రయాంగిల్ అంటే ఏంటంటే ఏబిసి ట్రయాంగిల్ తీసుకుంటే the length between A B is equal to B C, B C equal to C A. అది simple triangle. And angle between three is should be equal. Angles అనేవి మొత్తం ఈక్వల్ అవ్వాలి, అది ట్రయాంగిల్ అంటారు. బట్ ఆ ట్రయాంగిల్ అనేది వాళ్ళు ఎలా మెన్షన్ చేశారో తెలీదు. బట్ ట్రయాంగిల్ కరెక్ట్ కాదు అనుకుంటే రీతు ఓడిపోయినట్టుగా, ట్రయాంగిల్ కరెక్ట్ అయితే భరణి గారు గెలిచినట్టుగా ఆల్రెడీ డిసైడ్ చేశారు రీతు గెలిచిందని. Yes, of course.
so Bharani గారికి పవన్ కి మధ్యలో కన్వర్సేషన్ జరిగింది, అందులో ఎవరు కరెక్ట్ అంటారు?
ఎస్, ఏంటంటే భరణి గారు ఆ ట్రయాంగిల్ కరెక్ట్ కాదని ఆయన అంటున్నారు. ఆయన
ఆ, లేదు, ఆ, నా కంటెస్టెంట్ టాస్క్ లో లాస్ట్ టైం ఇలా షూ చూపించాడు కదా డేమోన్ పవన్ పవ- పవన్ కళ్యాణ్ అని చెప్పి, దాని గురించి తీశారు, ఎవరు కరెక్ట్ అంటారు?
ఎవరు? ఏ ఎస్ ఎస్ అది ఫాస్ట్ అయిపోయింది, అది మళ్ళీ రిపీట్ చేశారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంతవరకు ఏం జరుగుతుంది అనేది అది ఇంపార్టెంట్. బట్ ఇక్కడ ఏంటంటే అది ఇద్దరికీ కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఒకళ్ళు గేమ్ ఆడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ యాంగిల్ ఇది, ఇది యాంగిల్ అని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. That is not correct అని I request to everybody.
ఎవరు గేమ్ ఆడుతున్నారో వాళ్ళే ఫోకస్ చేయాలి. Remaining people should watch, audience లాగా వాచ్ చేయాలి కానీ సజెషన్స్ ఇవ్వడం అది ఫౌల్ గేమ్ అవుతుందని నా ఫీలింగ్. ఎందుకంటే ట్రయాంగిల్ అనేది వాళ్ళకి కూడా తెలీదు. ట్రయాంగిల్, సర్కిల్, స్క్వేర్ అవి simple basic sense of maths అనమాట. అది ఇంపార్టెంట్. ఎస్,
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మీ పరంగా?
పక్కా Sanjana, there is no doubt at all. Yes.
So top five అంటే ఎవరి పేర్లు?
టాప్ ఫైవ్ వచ్చేసి కళ్యాణ్, తనుజ, ఎమాన్యుయల్, డిమాన్. భరణికి మేబీ ఛాన్సెస్.
రీతు చౌదరిని పంపించడానికి ఎక్కాళ్ళు అంటే ఇప్పుడు టేబుల్సే కారణం అనుకోవచ్చా?
అస్సలు కాదు.
అంటే టేబుల్స్ ఏబిసిడి రాని వాళ్ళని bigg boss లో పెడుతున్నారు, అంత చాలా టాలెంటెడ్ ఉన్న వాళ్ళని లోపల పెట్టట్లేరు అని చెప్పేసి నెగిటివిటీ వస్తుందని చెప్పేసి బయట పంపించారు అనుకోవచ్చా?
లేదండి, టేబుల్స్ గురించి అట్లా ఏం లేదు. ఆహ్, కాకపోతే ఏంటంటే నాకు తెలిసి డిమోన్ పవన్ గేమ్ అనేది కొంచెం డౌన్ అవ్వడానికి తనే కారణం కదా! సో, అందువల్ల ఇంకెందుకులే తిని పంపించేస్తే కనీసం ఇప్పటి నుంచి ఈ అబ్బాయి కొంచెం హైప్ ఉంటదేమో అన్న ఫీలింగ్ అయినా తీసేస్తున్నారు నా ఫీలింగ్. బట్ ఏమో అక్కడ ట్విస్ట్ ఏం జరిగిందో మనకు తెలీదు కదా!
డెమాన్ పవన్ పోతే, ఆ, రీతు పోతే డెమాన్ పవన్ ని మళ్ళీ ఆమె పేరు తనుజ తగులుకుంటా అనేసి చాలా మంది అంటున్నారు. దాన్ని ఎలా అంటారు?
అస్సలు కాదు బ్రదర్.
అంటే ఆమె ఆమె ఫ్రెండ్షిప్ చేసిన ప్రతి ఒక్కరు బయటకు వస్తున్నారు మేడం, అదే కదా బాధ.
బ్రో అది లేదు బ్రదర్. తనేమి క్లోజ్ అవ్వదు డిమోన్ పవన్‌తో. ఎందుకంటే ఆల్రెడీ ఆర్మీ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి. సో, డిమోన్ పవన్‌తో క్లోజ్ అయ్యే ఛాన్సులు ఏం లేవు brother.
Okay madam. So overall గా టాప్ ఫైవ్ అంటే ఏం చెప్తారు మేడం?
టాప్ ఫైవా? ఇంక తెలిసిందే ఇంకా. నెక్స్ట్ భరణి గారు, సంజన గారు వీళ్ళిద్దరు లేపేస్తారు ఖచ్చితంగా వీళ్ళు. ఎందుకంటే జనాలు అంటే జనాలు చెప్తున్నా నేను.
సంజన డెఫినెట్,
మనం కాదు కదా! ఇప్పుడు మన ఆట ప్రకారం మనకు తెలుసు ఎవరు ఉండాలని. ఈ జనాలు అలా కాదు కదా! ఈ జనాలు ఓటింగ్ ప్రకారం ఏంటి, ఎవరు సింపతిలు ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి. సో, సంజన గారిని ఆహ్, భరణి గారిని వీళ్ళిద్దరిని ఒకరు తీసేస్తారు. ఫైనల్ మీకు తెలిసిందే డిమోన్ పవను
సంజన టాప్ ఫైవ్ ఉంటారని చెప్పేసి అంటున్నారు మేడం ఫ్యాన్స్.
ఉండాలని మేము కూడా అనుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ భరణి గారు సింపతి కదా! ఏంటి లైక్ సింపతి అంటే తనుజ గారు ఆహ్, నాలాగా ఉన్నారు కాబట్టి సో, ఖచ్చితంగా ఉంచుతారని నా ఫీలింగ్.
వాళ్ళ నాన్న కూతురు బాండింగ్ చూడలేకపోతున్నాం మేడం, మాకైతే కళ్ళు మండిపోతున్నాయి.
ఆ! అంటే మనకే అట్లానే ఉంటాయండి.
వాళ్ళ ఓవర్ యాక్టింగ్ చూడలేకపోతున్నాం.
అంటే స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళ వల్లే కదా bigg boss మొత్తం గొడవలయింది.
టాస్క్లో భరణి గారి మధ్య ర- రీతు మధ్య జరిగిన టాస్క్లో రీతు చీటింగ్ ఆడింది, రింగు దాచిపెట్టడం కానీ ఆ ట్రయాంగిల్ కరెక్ట్గా పెట్ట పెట్టకపోవడం కానీ అంటున్నారు. దాని గురించి చెప్పండి.
అది కరెక్టే. రీతు అది దాచిపెట్టింది, ఏమంటే ఓపెన్గా ఆడాలి. అట్లా దాచిపెట్టి ఆడడం అది కరెక్ట్ కాదు కదా. నువ్వైనా అట్లా ఆడతావు, నువ్వు ఆడవు కదా, డైరెక్ట్ ఓపెన్గా ఆడాలి. అది ఆడితే అది కరెక్ట్. అందుకే రీతు ఖచ్చితంగా అది అన్ఫేర్.
ఓకే ఓకే నెక్స్ట్ ఈ వీక్ ఈ వీక్ టాప్ సిక్స్లో సంజన, డెమోన్, భరణి, ఇమాన్యువల్, తనుజ వీళ్ళందరూ ఉంటారు.
రీతు అందుకే హెల్మెట్ అవుతుంది.
కప్ ఎవరు తీసుకోబోతున్నారంట?
అన్న ఒకటే చెప్తున్నా, మీ వాళ్ళు మీ మీడియా మిత్రులందరికీ ఒకటే చెప్తున్నా, ఈ సీజన్ నైన్ ఇమాన్యుల్ కాక కప్ ఇవ్వకపోతే నెక్స్ట్ సీజన్కి bigg boss ఉండదు. ఒకవేళ కళ్యాణ్ విన్ అయిన అనుకో, కాశ్మీర్ వెళ్ళి బాంబులు తీసుకొచ్చి నెక్స్ట్ సీజన్కి bigg boss సీజన్ అసలు ఉండదు, బాంబులు పెట్టి లేపేస్తారు.
ఎందుకు ఎందుకు
అంటే ఎందుకన్నా ఇమాన్యుల్ స్టార్టింగ్ నుంచి పాపం కష్టపడ్డాడు ఆయన. bigg boss ఆల్రౌండర్ ఇమాన్యుల్, తను లేకపోతే అసలు bigg boss ఉంటుంది చెప్పు. bigg boss ఇమాన్యుల్ ఉన్నాడు కాబట్టి bigg boss ఆ ఓపు వచ్చింది. కాకపోతే నేను నాగార్జున సార్ ఒకటే చెప్తున్నా, ఇమాన్యుల్కి కప్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే కొంతమంది పడాల పవన్ కళ్యాణ్ కూడా కష్టపడి ఆడాడు, ఆర్మీ పర్సన్ ఎదుర్కొని సెలబ్రిటీస్ని ఎదుర్కొని వచ్చాడు, ఇప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు అంటున్నారు కదా, మరి దాని గురించి?
అవును, ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మనడు టూ టూ త్రీ వీక్స్ ఆడలేదు గేమ్. ఇప్పుడు నాగార్జున సార్ ఎప్పుడైతే మనకి వార్నింగ్ ఇచ్చిండో అప్పటి నుంచి మనడు అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ కాకుండా గేమ్ మీద ఇంట్రెస్ట్ పెట్టి అప్పుడు గేమ్ ఆడాడు. అందుకే మనడు ఇది ట్వెల్వ్ వీక్ క్యాప్టెన్ అయ్యిండు. దాని తర్వాత మళ్ళీ ఈ వీక్లో ఫైనలిస్ట్ అయ్యిండు.
ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు డెమోన్ గేమ్ గేమ్ పైన బాగా కాన్సన్ట్రేషన్ చేస్తాడు.
డెమోన్ గురించి మర్చిపో అన్న, డెమోన్ గురించి చెప్పక నాకు, డెమోన్ పని అయిపోయింది.
Okay
demon గురించి చెప్ప నాకు, డెమోన్ ఆ రీతి వల్ల మొత్తం గేమ్ మొత్తం పోయింది అన్న పాపం.
okay
starting నుంచి డెమోన్ ఎట్లా కష్టపడ్డాడు అంటే తన మొత్తం బాడీ మొత్తం బలంగా పెట్టి తను గేమ్ ఆడిండు.
okay
చూశారు కదా మీరు కూడా.
okay
నేనైతే స్టార్టింగ్ పవన్ చూస్తే డిమోన్ పవన్ విన్ అవుతాడేమని నేను అనుకున్నా, కానీ తను రీతు వల్ల మొత్తం చెడగొట్టేసింది పవన్ని.
okay top five లో భరణి గారు కూడా ఉంటున్నారు అంటున్నారు.
టాప్ ఫైవ్లో బర్నియా ఉండరు, సంజన ఉంటుంది.
ఓకే, సంజన
టాప్ ఫైవ్ ఇమాన్యుల్, రెండు కళ్యాణ్, మూడు తనుజ, నాలుగు వచ్చేసి సంజన, పవన్ ఐదు.
భరణి గారు ఎందుకు భరణి గారు ఎందుకున్నారు?
బర్నియర్ ఎందుకు అంటే ఆయన వెళ్ళిపోతాడు, బర్నియర్ ఉండరు. తన ఏదో గేమ్ లేదు ఏం లేదు, తను ఓన్లీ మాటల వరకు. కాకపోతే ఏమైనా సపోర్ట్ దీంట్లో గేమ్ ఆడిండు కానీ కాకపోతే ఏంటంటే కొంచెం పర్లే పర్లే అనిపించింది.
నెక్స్ట్ హౌస్లో భరణి గారికి ఎవరు సపోర్ట్ చేయడం లేదు, ఒక తనూజ సుమన్ తప్ప మిగతా అందరూ ఎవరు సపోర్ట్ చేయలేదు అంటున్నారు దాని గురించి.
సపోర్ట్ చేయాలి అంటే తను గేమ్ ఆడడం చాలా కొంచెం వెనుకబడడం, తడబడడం కానీ మాటల్లో కానీ తను అందుకే ఆడట్లేదు కాబట్టి అందుకే.
ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. పెమ్స్ టీవీ మా ఫేస్బుక్లోని, ఇన్స్టాలోని ఫాలో అవ్వాలని మా రిక్వెస్ట్.